ఒక ఊరిలో సింగయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనితో పాటు తన బాతు కూడా ఉండేది. ఇద్దరూ కలిసి తన గుడిసెలో నివసించేవారు. సింగయ్య చాలా కష్టపడే వ్యక్తిత్వం కలవాడు. కానీ సింగయ్యకు సరిగా పని దొరికేది కాదు. ఎలా అంటే ఒక్కరోజు పని ఉంటే పది రోజులు పనే ఉండకపోయేది. దాని వలన సింగయ్యకు తినడానికి తిండి కూడా సరిగా దొరికేది కాదు. ఒక్కో రోజు సింగయ్య నీళ్లు తాగే కడుపు నింపుకొని నిద్రపోయేవాడు. ఇదిలా ఉండగా ఓ రోజు సింగయ్య బాతు బంగారు గుడ్డు పెట్టింది. దాన్ని చూసిన సింగయ్య చాలా సంతోషపడిపోయాడు. ఇదే విధంగా సింగయ్య బాతు ప్రతిరోజు రోజుకో బంగారు గుడ్డు పెట్టేది. ఆ గుడ్లని తీసుకెళ్ళి సింగయ్య అమ్మేసి తనకు కావలసిన నిత్యావసర సరుకులు తెచ్చుకునేవాడు. తన ఆకలి కొంతమేరకు తీరినట్టే. దానికి తోడుగా సింగయ్య కొంత ధనం కూడా దాచుకున్నాడు. కొన్నాళ్ళకి సింగయ్యకి ఏమయ్యిందో ఏంటో తనకో దుర్బుద్ధి పుట్టింది. అదేంటంటే, బాతు కడుపులో చాలా బంగారు గుడ్లున్నాయి, కానీ ఇది మాత్రం రోజుకి ఒక్క గుడ్డే పెడుతుంది. ఇలాగైతే నేను ఎప్పుడు ధనవంతుని అవుతానో ఏంటో అని సింగయ్య అనుకున్నాడు. ఇలా కాదు, బాతును చంపేసి దాని కడుపులో ఉన్న గుడ్లను తీసేసుకొని నేను తొందరగా ధనవంతుని అయిపోవాలి అని అనుకున్నాడు. అనుకున్నది తడువుగా బాతును చంపేశాడు. దాని కడుపులో చూస్తే గుడ్లు లేవు, ఏమీ లేవు. గుడ్లు లేకపోగా బాతు కూడా చనిపోయింది. అప్పుడు అర్థమైంది సింగయ్యకి అత్యాశపరుడు అని. అందుకే మనిషికి ఆశ ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు. ఉంటే ఇలాగే జరుగుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. చేస్తారు కదా.